రెండు వేల పదమూడు నుంచి వైఎస్ఆర్ పార్టీలో అనేకమైనటువంటి కీలక పదవులు చేసి జిల్లా జనరల్ సెక్రటరీగా చేశాను. అదేవిధంగా రాష్ట్ర బీసీ జనరల్ జనరల్ సెక్రటరీగా చేశాను. రెండు వేల పద్నాలుగులో జడ్పీటీసీగా పోటీ చేయడం పెనుగొండ నుంచి, అలాగే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆచంట మండలంలో జడ్పీటీసీగా పోటీ చేయడం, పార్టీకి నేను మా కార్యకర్తలందరూ కూడా రెండు వేల పదమూడు నుంచి కూడా ఎంతో కృషి చేసి ఈ గ్రామంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఎప్పుడూ మెజార్టీ తీసుకొచ్చాం. మరీ ముఖ్యంగా రంగరాజు గారి యొక్క గెలుపులో రెండు వేల పంతొమ్మిదిలో అవతల సామాజిక వర్గమైనా కూడా లెక్క చేయకుండా వైఎస్ఆర్ పార్టీ జగన్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ప్రేమతోటి కష్టపడి పనిచేసి ఎక్కడో గుడా నుంచి వచ్చిన రంగనాథరాజు గారిని నాన్ లోకలైనా కూడా అత్యధిక మెజార్టీతో నెగ్గించడంలో కీలక పాత్ర వహించాం. ఆయన నెగ్గిన తర్వాత వైఎస్ఆర్ పార్టీకి, కార్యకర్తలకు, కష్టపడిన వాళ్ళకి అనేకమైనటువంటి అన్యాయాలు చేశారు. ప్రతి గ్రామంలోని కష్టపడిన వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం, అపోజిషన్తో ఏకమయ్యి కార్యకర్తలను ఇబ్బంది పెట్టించడం, ఎవరన్నా పనులకి వెళ్తుంటే వారి మీద చిరాకు పడడం, ఆయన యొక్క అహంకారానికి, ఆయన యొక్క అబద్ధాలకి, ఆయన యొక్క అభివృద్ధి చేయలేనందుకు వారిపైన ఈ ప్రజాస్వామ్యంలో అటువంటి వ్యక్తి ప్రజాప్రతినిధిగా ఉంటే బడుగు బలహీన వర్గాలు, అలాగే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదవారికి కూడా అందరికీ కూడా అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంలో మేము హైకమాండ్కి వీరిని సీటు మార్చమని అడగడం జరిగింది. మిథున్ రెడ్డి గారు గారిని, బోసి గారి గారిని కూడా వారు ఎన్నిసార్లు వెళ్ళి విన్నవించినా కూడా వారు పెడసేవనే పెట్టి ప్రజాభిప్రాయానికన్నా ధనానికి విలువిచ్చి ఆయన ధనం చూసి ప్రజలు వ్యతిరేకిస్తున్నా కూడా ఆయన ధనం చూసే ఇక్కడ సీట్ ఇచ్చారు. ఈ నియోజకవర్గంలో లక్ష ఎనభై వేల ఓట్లుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సుమారు సెవెంటీ పర్సెంట్ ఉన్నారు. అటువంటిది ఈ నియోజకవర్గంలో సామాజిక న్యాయం అని చెప్పి హైకమాండ్ ఇక్కడ అతి తక్కువ ఓట్లు ఉన్నటువంటి రంగనాథరాజు గారికి ప్రజా వ్యతిరేక ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా మళ్ళీ సీట్ ఇచ్చి చేయమంటే ఆ అధిష్టానాన్ని యొక్క అభిప్రాయాన్ని వ్యతిరేకించి రంగరాజు గారి యొక్క నిరంకుశత్వానికి, అహంకారానికి, దౌర్జన్యాలకి వ్యతిరేకంగా, పార్టీకి వ్యతిరేకంగా చేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ పార్టీకి మేము మా కార్యకర్తలందరూ కూడా రిజైన్ చేయడం జరిగిందనేసి మీకు తెలియజేస్తున్నాం.
మీకు మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రేపు పదమూడులో జరగ రేపు మే నెల పదమూడులో జరిగే ఎలక్షన్లో ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా విలువైంది. ఈ రాష్ట్రం ఐదేళ్ళు ఎంత వెనకపోయింది. అమరా రాజధాని లేదు, రైల్వే జోన్ లేదు, పోలవరం లేదు. ఇవన్నీ కావాలనుకుంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతో ఎవరైతే బాగుంటుందో వారికి ఇస్తే, వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, యువతకు ఉద్యోగం వస్తుంది అనే ఉద్దేశంతో యువకులు నిరంతరం ప్రజల కోసం ఆకాంక్షించే వ్యక్తి, సొంత సొమ్మును కూడా ప్రజలకు ఖర్చు పెట్టే వ్యక్తి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలకి, భావజాలానికి, వారి కృషికి ఆకర్షితులయ్యి వారి పార్టీలో జరగడం, వారి యొక్క సమక్షంలో జనసేన పార్టీలో చేరడం అనేది జరిగిందనేసి మీకు తెలియజేస్తున్నామండి. ఈ ఈ ఈ రాష్ట్రంలో రాష్ట్రానికి భవిష్యత్తు ఇవ్వాలన్నా, యువతకి ఉద్యోగాలు కల్పించాలన్నా ఈ రాష్ట్రానికి యువ నాయకులు కావాలి. ఆ యువత యువతను ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యదీక్ష, పట్టుదల, శ్రమ ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అనేసి వారి యొక్క అడుగుజాడల్లో నడిచి ఈ రాష్ట్రానికి అభివృద్ధిలో వారితో పంచు పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో, వారితో నడవాలనే ఉద్దేశంతో జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది అనేసి మీకు తెలియజేస్తున్నామండి. ఈ రాష్ట్ర సర్వ సర్వతోభివృద్ధికి అందరినీ కూడా కార్యసూచనలు చేసి వారి యొక్క సమక్షంలో ప్రతి గ్రామం తిరిగి జనసేన పార్టీకి అన్ని గ్రామాల్లో కూడా మె ఈ కూటమి అభ్యర్థికి మెజార్టీ వచ్చేలాగా కృషి చేసి రంగరాజు గారి యొక్క అహంకారానికి, ఆ డబ్బు యొక్క అహంకారం చూసి ఈ డబ్బుతో నేను ఏమైనా చేయగలను అనే వ్యక్తికి ప్రజాబలంతో, ప్రజాస్వామ్యములో ప్రజలే గొప్పవారు, ప్రజలు తప్ప ధనబలం అనేది ప్రజాబలం ముందు నిలబడదనేసి రేపు పదమూడవ తారీఖుని ఆయనకి ఈ ఆచంట నియోజకవర్గంలో ఓటమి చవి చూపిస్తామనేసి సభాముఖంగా తెలియజేస్తున్నామండి. తర్వాత మొత్తం అందరం మీటింగ్ పెట్టి కలుద్దామని చెప్పారు. ఆ రోజునైతే చేబ్రోలులో నేను ఒక్కడనే వెళ్ళి వారి సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది. మా కార్యకర్తలు అందరితో ఆలోచించుకుని నేను వీళ్ళ యొక్క ఆమోదంతో వెళ్ళి జాయిన్ అవ్వడం జరిగిందండి.